కదా పాడేవాళ్ళు నా పాటలన్నీ నా నా ఏమేమి పట్టానో అదన్నీ పాడాను అదన్నీ పాటలే నా జీవితంలో ఏమేమి జరిగిందో అవన్నీ పాటలుగా వచ్చింది అంతేగాని మాట్లాడడానికి ఏముంది ఇంకా పాడడానికి పాటలు వినడానికి మీరు వచ్చి ఉన్నారు పాటలన్నీ ఇంత సంవత్సరాలు విని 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 ఇంత కెమెరాస్ ఇక్కడ వచ్చింది కథ అది పాట వినేది ఒకటి పాటు పాటలు వాంచేది యాక్చువల్గా ప్లే చేసేది ఒకటి పాటలు వినేది ఆల్రెడీ రికార్డ్ చేసిన మెషిన్ పాటలు వినేది అని ఆ మిషన్లో ఆ సోలు ఆ జీవం ఆ ఫీల్స్ ఆ ఎమోషన్స్ ఇవి అన్నీ అక్కడ రికార్డ్ అయింది కాబట్టి మీరు వింటే మీరు స్ట్రైట్గా చెవికి వి వెళ్ళలేదు డైరెక్ట్గా హార్ట్కు లోపల పోతుంది తర్వాత అది సోల్లో కలుస్తుంది తర్వాత మీ జీవితంలో ఏదైనా సంభవాలు జరిగినప్పుడు నా పాటలు గుర్తొస్తుంది లేదు సరిదాగా వెళ్ళినప్పుడు ఎక్కడైనా వెళ్ళినప్పుడు ఏదైనా పాటలు ఉంటే అంటే మా ఈ పాటలు నేను ఫస్ట్ టైం అడిగి విన్నప్పుడు ఇది జరిగింది అని మీ జీవితం కనెక్ట్ అవుతుంది ఇది ఎటువంటి కనెక్షన్స్ మీకు మాకు రేపు రాకపోయినా జనాలు అందరికీ తప్పకుండా ఉంటుందని నాకు అది రియాలిటీ అది ఊరికే మాట్లాడతాం కాదు మాట్లాడడం లేదు కదా జరిగింది చెబుతున్నాను అంతే రియాలిటీ రియల్లో మీరు నా ఆర్కెస్ట్రాతో ఈ లైవ్గా వాయించున్న అది జరగపోతుంది ఇప్పుడు ఇప్పుడు ఎంతో మ్యూజిక్ డైరెక్టర్లు వచ్చారు అందరూ వచ్చేది ఎలైనా జగారుగా మనం కూడా మ్యూజిక్ డైరెక్టర్ కావాలా అని కదా ఇంకా ప్రొడ్యూసర్ ఇంట్రొడ్యూస్ చేస్తే కానీ కొత్త డైరెక్టర్ ఎవరైనా కొత్త మ్యూజిక్ డైరెక్టర్ వేస్తే కూడా లేరాజా గారు లాగా రావాలా అనేది ఒకటి ఉంది కదా అది దేవుడు ఇచ్చిందిరా అది దేవుడి ఇచ్చింది అది ఇప్పుడు వచ్చిన పాటలు అన్నీ ఎలా రికార్డ్ అవుతుంది అంటే డైరెక్టర్ గారు సిచ్యువేషన్ చెప్తారు మ్యూజిక్ డైరెక్టర్ కంపోజ్ చేస్తారు తర్వాత పాట రాసిన వాళ్ళే పాట రాస్తారు పాటు వాళ్ళకు వీళ్ళు నేర్పించింది తర్వాత రికార్డ్ చేస్తారు ప్రోగ్రామ్ చేసేవాళ్ళు కీబోర్డ్లో ప్రోగ్రామ్ చేస్తారు రియల్ ఇన్స్ట్రుమెంట్స్ కావు రాదు అక్కడ వీడి చేసేది వాళ్ళకు తెలీదు వాడు చేసేది వాయించే వాళ్ళకి తెలియదు పాటు రాసేవాళ్ళకి ఏం జరగబో ఎవరు పాడపోతున్నారు అనేది తెలియదు పాట పాడేవాళ్ళకి డూ ఎట్గా అయితే మేల్ సింగర్ పాడేది ఫిమేల్ సింగర్కి తెలియదు ఏం పాడపోతున్నారు ఫిమేల్ సింగర్ పాడేది మేల్ సింగర్స్కి తెలియదు డైరెక్టర్ గారికి అసలు మొత్తం తెలియదు ఏమీ తెలియదు తర్వాత ఒకటి ఒకటిగా రికార్డ్ చేసి ఒక మంత్ టూ మంత్స్ అయిన తర్వాత ఈ పాటలు వచ్చి షూటింగ్లో అక్కడ వెయిట్ చేస్తూ ఉంటారు వెయిట్ చేస్తే ఉంటే పాట ఎప్పుడూ వస్తుంది పాట వస్తుంది సార్ బ్యాక్గ్రౌండ్ రెడీ అయింది అది మాత్రం పంపిస్తాను అది పిక్చర్ చేయండి అది పిక్చర్ చేస్తుంది తర్వాత ఒక వాయిస్ అది మాత్రం తర్వాత నేను ఇవన్నీ ఇలా జరుగుతుందని చెప్తున్నాను బట్ ఆ రోజుల్లో ఎలా జరిగిందంటే ఎయిటీ మెంబెర్స్ ఆర్కెస్ట్రా కానీ ఒక పది మందులు అంటే కూడా అందరూ ఒకేసారి ఒకే చోట్లో ఉండాలి అందరి ఫోర్ మినిట్స్ సాంగ్ అంతే ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ మినిట్స్ అంతే దానిపైన ఉండదు సిక్స్టీ మెంబర్స్ ఆర్కెస్ట్రా జానీ గారు బాలసుబ్రహ్మణ్యం గారు పాడతారు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ వెళితే సెవెన్ థర్టీ లోపల నేను మ్యూజిక్ రాసేస్తాను కంపోజ్ చేసిన వాడు కాదు కంపోజ్ చేసేది రాసేది అందరికీ నోట్స్ వెళుతుంది అందరి రెడీగా ఉంటారు నైన్ ఓ క్లాక్ వెళ్ళి రిహర్సల్ చేసి ఆయన వాళ్ళందరి ఎలా ఎలా వాయించాలని రెడీ చేసి తర్వాత నా జీవితంలో నా డైలీ రో రోజులు జరుగుతున్నవి ఇప్పుడు చెబుతున్నాను చెప్పేది నా రికార్డింగ్ ఎలా జరుగుతుందో అలాగే చెప్తాను సెవెన్ ఓ క్లాక్ వెళితే సెవెన్ ఓ క్లాక్ వాషిస్టెంట్ ప్లే చేస్తాడు ఈ పాటలు సార్ ఇది ఓ ఇది నా ఓకే అప్పుడే స్కోర్లో రాస్తాను పాడేవాళ్ళు ఫస్ట్ రికార్డింగ్ టైము ఏ స్టూడియో అనేది పాడిన ఆ ఆ టైంలో ఆ పెన్ పెట్టి ఈ పాటలు యావరు పాడితే పాడితే బాగుంటుంది అని అనుకొని తర్వాత పేరు రాస్తాను ఈ పేరు రాసిన తర్వాతనే ఇన్ఛార్జి వాళ్ళు ఉంది పా వచ్చి వాళ్ళకు ఎస్పీబి గారికి ఫోన్ చేస్తారు సార్ రికార్డింగ్ ఉంది సార్ నైన్ ఓ క్లాక్ వచ్చేయండి ఏట్రా అది ఇంత లేట్గా చెప్తున్నాము అది ముందే చెప్పకూడదని సార్ అవును ఇప్పుడే రాసారు సార్ అది ఏంటో రాసేది దీన్ని నేను మ్యూజిక్ వాయించేవాళ్ళ అది కాదు కదా ముందే చెప్పు ఉండొచ్చు కదా ఇవన్నీ గొడవ జరుగుతుంది జరగదు అది రోజులు జరిగేది ఎట్లా టూ త్రీ డేస్ ముందుకు చెప్తే నీకేటి వచ్చిన తర్వాత బాలు అడుగుతారు ఎట్లా ఎప్పుడైతే ఈ సాంగ్ విన్నాను నేను పాడితే బాగుంటుంది అని అనుకున్నాను పాడితే పాడు లేకపోతే వేరే ఇంకొకరు పాడిపోతున్నాను ఏ ఊరికి రా నేనే పాడతాను అని జరిగేది ఈ సిక్స్టీ మెంబెర్స్కు మ్యూజిక్ ఇచ్చి రిహర్సల్ చేసి ఆయన సాంగ్స్ అన్నీ రెడీ అయిన తర్వాత మైక్ వెళ్తారు బాబాలు గారు సిక్స్టీ మెంబెర్స్ కాన్సన్ట్రేషన్ వచ్చి రిహర్సల్ చేసి రిహర్సల్ చేసి కరెక్ట్గా వచ్చిన తర్వాతనే మైక్ ముందు వదిలి దానికి ముందు వది తర్వాత ఆయన పాడ స్టార్ట్ అయితే మిస్టేక్స్ ఎవరైనా మిస్టేక్ చేస్తే మళ్ళీ పాడాలా మళ్ళీ పాడాలా మళ్ళీ పాడాలా మళ్ళీ ఇలా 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 వచ్చి ఈ సిక్స్ త్రీ మెంబర్స్ కాన్సన్ట్రేషన్ వచ్చి ఆ ఫోర్ మినిట్స్లో అందరిది ఒకే పాయింట్లో ఉంటుంది ఈ సాంగ్స్ బాగా రావాలా నమ్మ మిస్టేక్ వాసన చేయకూడదు ఆయన వాళ్ళు ఏది ఎక్కడైనా తప్పు రాకూడదు అని అంత అంతే ఇన్వాల్వ్మెంట్తో పాడతారు పాడితే ఏదైనా ఒక చోట్ల ఒక ఒక టేక్ అయింది తర్వాత మిస్టేక్ వచ్చింది సెకండ్ టేక్ థర్డ్ టేక్ ఫోర్త్ ఫోర్త్ టేక్ అలా అలా పోడుతుంది ఒక ట్వెల్త్ టేక్ ట్వెల్వ్ రన్నింగ్ అని ఇంజనీర్ చెప్తారు తర్వాత వన్ టూ త్రీ ఫోర్ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తారు మ్యాటర్ ఏం చెప్పడానికి వచ్చానంటే ఒక సాంగ్ తీసినప్పుడు అది దాంట్లో పార్టిసిపేట్ చేసిన అన్ని మ్యూజిక్ మ్యూజిషియన్స్ కాన్సన్ట్రేషన్స్ అన్ని ఉంచి అందరూ కాన్సన్ట్రేషన్ వచ్చి ఒకే పాయింట్లో ఉంటుంది అది అలా రికార్డ్ చేస్తే కరెక్ట్గా పూర్తి అయ్యి కరెక్ట్గా వచ్చిన తర్వాత ఓకే అంటే అందరికీ అవార్డ అని అంటుంది ఇప్పుడు ఎవరికి ఏమీ కాన్సన్ట్రేషన్స్ లేవు ఒకే పాయింట్లో రాలేదు ఒకే పాయింట్ అంటే ఆ పాటే పాటలు మా మాటలు ఇవన్నీ కరెక్ట్గా రావాలి కదా అది వాంచేది ఇప్పుడు మేము ఫార్టీ ఇయర్స్గా ఒకే సాంగ్ వింటారంటే అదే రీజన్ ఫార్టీ ఇయర్స్గా ఇంకా సాంగ్ నిలబడుతుందంటే అది అది దేవుడు ఇచ్చిన వరం అలా జరిగేది అలా పాటలు పెట్టడానికి నాకు ఐడియా ఇచ్చింది అవన్నీ మీరందరూ ఇన్ని సంవత్సరాలు మీ జీవితంతోనే వచ్చిన ఆ మ్యూజిక్ ఎల్లుండి జరగపోతుంది అది మీరందరూ రే రేపు రేపు అది కూడా మర్చిపోయింది చూడండి అదే మాటలు దానికే మాటలు ఉండకూడదు అండి పాటలు మాత్రమే ఉండాలి చాలా సంతోషం మిమ్మల్ని చూసేది విజయవాడకి దీన్ని ఫస్ట్ టైం దీన్ని జరగపోతుంది

ఫ్రీగా డౌన్లోడ్ ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ విజా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్